హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము ఆదికాండము పదిహేడవ అధ్యాయము రెండవ వచనము, నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం అభివృద్ధి పరచబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మన జీవితంలో జరిగిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించెదను. హల్లెలూయా. ఎవరైతే చాలా కాలం నుండి ఇంక ఇది పని అవ్వట్లేదని చాలా నిరీక్షణ లేకుండా ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే ఇక నాకు ఇది అవ్వదనుకుని బాధలో ఉన్నారో వాళ్ళ బాధపడడానికి వీలు లేదు. నిరీక్షణ లేని వారిని ఉండడానికి వీలు లేదు. దేవుడు అబ్రహాం యొక్క జీవితాన్ని మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు అబ్రహాం జీవితంలో ఎటువంటి అయితే కార్యం చేసాడో, ఆలస్యమైనా సరే అద్భుతం చేస్తున్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఎంత అయితే కాలం ఆలస్యమైందో, ఎన్ని సంవత్సరాలు అయితే లేట్ అయిందో, ఎంతకాలం అయితే లేట్ అయిందో, దేవుడు గొప్పగా నీ యందు అభివృద్ధి పరచబోతున్నాడు, గొప్పగా నీ యందు కార్యం చేయబోతున్నాడు. ఎందుకంటే నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా అబ్రహాం యొక్క వాగ్దానానికి మనం వారసులుగా మారిపోయాము. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానాన్ని పట్టుకో. దేవ, అబ్రహాము జీవితంలో ఇంతకాలం అయినా సరే సరే నువ్వు అద్భుతం చేసినావు తండ్రి, నా జీవితంలో కూడా ఈరోజు ఇంత ఆలస్యమైంది తండ్రి, ఈ వాగ్దానం ద్వారా నా జీవితంలో అద్భుత కార్యం జరుగును గాక అని ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నువ్వు అడుగుతావో అడిగిన సమస్తాన్ని దేవుని నీ జీవితంలో చేయబోతున్నాడు. కాబట్టి ఎవరైతే ఏ విషయంలో అయితే ఆలస్యం అయిపోయింది, ఏ విషయంలో అయితే ఇబ్బంది పడుతున్నారో ఆ విషయాల గురించి మీరు జ్ఞాపకం చేసుకుని ఈ వాగ్దానం బట్టి అడుగుతారో ఈ రోజు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ప్రార్థించుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహాప్రేమ గల తండ్రి, నీకే వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇదిగో తండ్రి, అడుగుడే నీకు ఇవ్వమన్నాను తండ్రి, అడుగుచున్నాం తండ్రి. ఎంతమందికి అయితే తండ్రి ఎంతకాలం అయితే ఆలస్యం అయితే తండ్రి ఇబ్బంది పడుతున్నారు తండ్రి, ప్రతి విషయంలో తండ్రి, ఇదిగో తండ్రి అనారోగ్యం నుండి ఆరోగ్యంలోకైనా తండ్రి, గర్భఫలమైన ఉన్న తండ్రి, ఇదిగో తండ్రి ఆస్తుల విషయమైన తండ్రి, ఏ విషయంలో తండ్రి ఇబ్బంది పడుతున్నారు తండ్రి, దాంట్లో తండ్రి వారికి సమాధానం కలుగునుగాకని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఈ వాగ్దానం పట్టుకుని తండ్రి ఈ సమయంలో తండ్రి ఎవరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు తండ్రి, ఏకీభవించిన ప్రతి ఒక్కరు తండ్రి విడుదల కలుగునుగాకని ప్రవచిస్తున్నాం తండ్రి. అద్భుతం జరుగునుగాకని ప్రవచిస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి ప్రతి ప్రయాణంలో మీరే తోడే నడిపించండి తండ్రి. ప్రతి ఒక్కరికి తండ్రి ఏదైతే సహాయం కావాలో తండ్రి ప్రతి ఒక్క సహాయాన్ని మీరే అందచేయండి తండ్రి. తల దగ్గర నుండి అరికాల వరకు ముట్టి స్వస్థపరచండి తండ్రి. కుటుంబ సభ్యులని, రక్త సంబంధ బంధుమిత్రులు ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఎవరెవరికి ఏ సహాయం కావాలి తండ్రి, సహాయం కావాల్సిన ప్రతి ఒక్కరిని తండ్రి వారి జీవితంలో గొప్ప అద్భుతం జరుగునుగాకని ప్రవచిస్తాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు. ఆమేన్.